సరేనండి, ఇంకా మాకైతే నాటేయాలి కాబట్టి ఇంక నారుమడికి అయితే వచ్చేసాము. చిన్నమ్మా హాయ్ చెప్పు.
ఇక నాలుగు వేస్తున్నా లెక్క. అదేలే, ఇంకో 100, 100 ఎంతవరకు తీసుకో. అయ్యో, ఒక 60, 160 అంత.
సరేనండి, ఇంక ఇదంతా మొత్తం పీకిన తర్వాత చూపిస్తాము. ఇంకైతే మాత్రం ఇవన్నీ వడ్నేసుకోవాలన్నమాట. ఇంక అట్ట విధంగా నీళ్ళు ఒడిస్తేనే మోయటానికి ఉండిద్ది. ఆ? ఆ. సరేనండి, ఇంక ఈ విధంగా అయితే అందరు నారు బీగుతున్నా ఉన్నారు.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నిన్నటి రోజునైతే నా తిప్పలు తిప్పలు కాదండి. ఈ ఎకరం 10 సెంట్లు నాటిపించడానికి నేను ఎంత కష్టపడ్డాను అనేది దేవుడికే తెలియాలా. అసలుకి ఒక్కనే అయిపోయాను. ఒక పక్క చూస్తే నాన్నోళ్ళేమో విజయవాడలో ఉన్నారు, ఒక పక్క చూస్తేనేమో అన్నయ్య వేరే పనికి వెళ్ళిపోయాడు. సో అంటే నాకంటే ఎవరు లేకుండా పాపం మా అత్తగారే అండి కొంచెం నా తోడుగుండి, ఇవన్నీ ఈ నాటు కూడా నాటుల దగ్గర ఉండి అంటే సరిగ్గా నాటు వేపిస్తూ అంతా దగ్గర నుండి చూసుకుంటూ ఉంది. అదేవిధంగా నేనేమో ఒక పక్క ఈ నారు నాటేసి చూస్తానే ఇంకో పక్క అక్కడ 6 బస్తాలు 5 బస్తాలు మనం నారు పోసింది ఉంది కదా, అదేమో వర్షానికి తడుస్తుందని చెప్పేసి అక్కడ పాయలు తీసుకొని అది తీసుకొని నిన్న నా రభస నా రభసే కదండి. ఒక రైతు కష్టం అనేది వర్ణించలేదండి అసలుకి. దాన్ని అనుభూతి చెందితే కానీ తెలియదు. సో ఇది ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఈ రైతుకున్న లక్షణం ఏంటంటే ఇంక ఎర్లీ మార్నింగ్ 5:30కే లేస్తాడు. నాకు అలవా అబ్బిందండి.
అండి ఇంకా నారైతే పీకింది అయితే చూసారు కదా అండి. ఇంకా ఆడ నుంచి అయితే నేను ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయినా. ఇంకా బుడిది కూడా లేచింది, పాపం తెగేడ్చిందంట నేను లేకపోయేసరికి బుడిది. ఇంకా అమ్మేమో వేరే వాళ్ళకి ఇచ్చి వచ్చింది. ఇంక నారు కట్టలు మూయడానికి ఎవరు లేరండి. వస్తానన్న వాళ్ళు కూడా ఎగ్గొట్టారు. అందుకని చెప్పేసి ఇంకెవరు మోస్తారు, ఇంక నేను బాగా మోసుకున్నామండి. మోసి మోసి ఈ గోడ ఈ గోడ నొప్పి కూడా వచ్చింది నాకైతే. ఫస్ట్ టైం కదండి 1000 కట్ట, 1200 కట్ట, 1150 ఎంతో ఆ కట్ట అంతా బాగా సగం మోసాడు దాంట్లో. అంటే బాగా ఒక 60% మోతే ఒక 40% మోసుంటాను నేను. ఇంకా అమ్మేమో అవి నేనే ఒడి చేర్చి వాటిని నీళ్ళు ఒడిసిందాక ఉండి వాటిని గోతాలకు ఎత్తుకొని ఇంకా తెచ్చి ట్రక్లో వేయాలి. ట్రక్ అంటే 2-3 ఎకరాల తర్వాత ఉందన్నమాట ట్రక్ కూడా. ఇంకా ఆ నుంచి నడుచుకుంటూ వచ్చి దాంట్లో వేసి చాలా సాలిపోయింది. ఇంక నేను మళ్ళీ ఆ నుంచి అటు వెళ్దాం అనుకుంటే బుడ్డది పాపం అల్లాడిపోయిందంట, తెగ ఏడ్చిందంట. ఇంకొచ్చిన అది చూడు ఎట్లా అవుతుందో ఎవరమ్మా. ఇంకొచ్చిన కాడ పెట్టి అయితే నన్ను అస్సలు వదలలేదు. నేను ఇంక అట్లా వచ్చి వెళ్దాంలే నాటేసే కాడకు కూడా అనుకుంటే కందరన్న వద్దులేమ్మా అమ్మాయి ఉండగలదా, పొద్దున కూడా అసలు ఉండలేదు అని అనేసరికి ఉండిపోయాను. చూసారు కదండి. ఇంకా ఇంకా అయితే చిట్టి తల్లి నన్ను అస్సలు వదిలిపెట్టట్లేదు, నేను ఎక్కడ పోతానని చెప్పేసి. ఇంక ఇప్పుడేం వర్షం పడుతుందండి. నాటుకేం కాదు, నిన్న విత్తనాలు చిమ్మాం కదా, విత్తనాలు అన్నీ ఎట్లా అవుతాయి ఇది అవుతాయి అని చాలా భయంగా ఉంది. ఇంక విత్తనాలు నారు కోసం అని చిమ్మేసాము, ఇంక ఎట్లా ఉండిద్దేమో. చిట్టి తల్లి నువ్వు గట్టు కోరుకోమా. నేనేనండి విత్తనాలు జిమ్మింది, మా డాడీ నా చేతుల మీదుగానే జిమ్మిచ్చాడు. దేవుడా ఈ ఒక్కరోజు ఆనబడకుండా ఉండయ్యా, నా కోసం మా నాన్న ఎంత కష్టపడుతున్నారు కదా చెప్పు. ఇంకా అమ్మాయినేమో మా పెద్దమ్మ కాడ వదిలిపెట్టేలేను. అసలు చాలా ఏడ్చి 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 నిద్రపోయిందంట. నేను మధ్యలో వచ్చి చూస్తే ఏడ్చిందని చెబుతుంటే వచ్చేలేక నిద్రపోయింది. ఇంక లేవడం ఎందుకని వెళ్ళి వచ్చాను. వెళ్ళి అవన్నీ మోసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంటికాడ బట్టలు ఉతికి ఇది అంతా పంచంతా కడిగాను. కోళ్ళు చండాలం చేసినాయి అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి అన్నం వండి ఇంక నేను కూడా అన్నం తిని ప్రశాంతంగా ఇట్లా కూర్చున్నాను. మన బుడ్డమ్మ గారేమో మనల్ని వదిలిపెట్టదు, ఇంకా అర్థమైపోయి చూస్తేనే తెలుస్తుంది. ఇంకా అసలు వదిలిపెట్టట్లేదు. బ్యాన్ నన్ను చూస్తేనే ఇంకా బ్యాన్, అసలు ఎవరికాడికి వెళ్ళట్లేదు. ఇంకా అంటే పొద్దునే పోయాను, ఇప్పుడే కదండి రావటం. ఇంతకు ముందుగా నేను 12 అప్పుడు 1 గంట అప్పుడు అమ్మాయి కాడికి వచ్చింది నేను కదా బుడ్డమ్మ. 1 గంట అప్పుడు వచ్చింది మా అమ్మ. పొద్దున్న 9ంటికి పోయింది. 3-4 గంటలు చడపోలేక అమ్మ పాపం అసలు తెగ ఏడ్చిందండి. నేను ఇంకా ఆడ పనులన్నీ చేసుకొని అన్నం వండి ఇంకా బట్టలు ఉతుకుతుంటే ఏడికైనా పడుతుంది మా పెద్దమ్మ ఇంటికాడ ఎత్తే 4 ఇళ్ళు అడ్డం బ్యాన్ అనేసరికి మా పెద్దమ్మ ఎదురు వస్తుంది, వర్షం పడుతుంది. ఇంక నేనే మా పెద్దమ్మ ఇంటికి తీసుకుపోయి అమ్మాయికి పాలిచ్చి తీసుకొచ్చేసాను. ఇంకా నాటు వేయించకాడ బాగున్నాడండి, ఇంక వీడియో తీస్తాడో తీయడో. నేనైతే ఇంక ఇంటికి వచ్చేసాను కదా, నాకు కుదరదని చెప్పేసి అమ్మాయితో. అమ్మ బావ అయితే ఆడే ఉన్నారు, ఇంక వాళ్ళకి థమ్స్అప్ అయితే తీసుకెళ్ళాడు. సరే కదా ఎంత ముసుగ్గా ఉందో. హై ఇప్పుడే ఆమెకు అడిగింది, ఎప్పుడే వచ్చారు బడే. హై ఇంకా ఈ కలాటం ఆలస్యం అండి, కోళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకప్పుడు వర్షం తగ్గింది, ఇందాక దాకా అయితే తువ్వరలు రాలి, ఇప్పుడు సన్న తువ్వర రాలుతుంది అనమాట. ఈ ఉరుపులు మెరుపులు, కరెంట్ అటు రావటం అటు పోవటం, ఇంక ఇదే. ఇంకా నాటేసిన తర్వాత చూపిస్తాను ఆడ పరిస్థితి ఎట్టుందనేది. ఇద్దరు బుడ్డమ్మా ఎంతసేపు వదిలిపెట్టాను నేను చెప్పు, నేను ఎంతసేపు వదిలిపెట్టా అసలు బాటిల్ ఆడికి. అబ్బా మమ్మీ నన్ను వదిలిపెట్టిందండి. సరేనండి, మా బావను ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. వాళ్ళు కూడా అసలు ఏం తినలేదు అన్నం కూడా, మా అమ్మ బావ అయినా కానీ ఉదయం తిన్న అన్నమే, 9 అప్పుడు తిన్న అన్నమే అనమాట. నాటేసే వాళ్ళు కూడా ఏం తినలేదండి. మాది అంటే ఇద్దరు మనుషులను పిలుచుకోవాలి కట్టెత్తడానికి. ఎవరన్నా పిలుచుకుంటే వస్తా వస్తానన్న వాళ్ళే నూకారు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇప్పటికిప్పుడు ఎవరు వస్తారని చెప్పేసి ఎత్తుకున్నాము. ఇంకా వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. 1:30 మధ్యలో అయింది. రేపు ఆదివారం కదా, ఏ జామైనా కానీ ఎలా వేస్తాము, అన్నం ఏం తినేవులే అని చెప్పేసి వాళ్ళు థమ్స్అప్ తాగారు చాలు, ఇంకా అన్నం ఏం వద్దని చెప్పేసి వాళ్ళు చేనుకి వెళ్ళారు. బావ అయితే 3 థమ్స్అప్ డబ్బాలు తీసుకెళ్ళాడు, 2 లీటర్లు అంటే 6 లీటర్లు అనమాట. ఇంకా థమ్స్అప్ తాగి వేస్తామని చెప్పేసరికి ఇంకా పాపం వెళ్ళాడు. ఇక్కడ సన్న తోర రాలుతా ఉంది. ఇంకా వర్షాలు అంతే వేస్తున్నారా, ఇంకా ఇంటికి రాలేరు కదండి. రేపు సండే, రేపు రాము, ఏ జామైనా కానీ ఇవాళ వేస్తామని అన్నారు. ఇంకా బావ కూడా సరే అనేసరికి అన్నీ తీసుకెళ్ళాడు. ఇంకా ఆడ వాతావరణం ఎట్టుందో ఏమో ఫోన్ చేసి కనుక్కోవాలి. ఇంకంత కష్టం ఏమొచ్చిందమ్మా అమ్మా. పాపం మా అమ్మాయి అండి, పాపం మా అమ్మాయికి ఫీవర్ వచ్చి బాగోలేదు, తగ్గింది. అయినా కానీ తగ్గినా కానీ కొంచెం నీరసంగా ఉందా. ఫ్రెండ్ అనమాట మా బుడ్డి. నా కాడ నా కాడ నుంచి పొమ్మంటే పోయిద్ది, ఎవరి కాడ నుంచి అన్నా మా అమ్మాయిని తీసుకోవాలనుకుంటే తీసుకోలేరు ఈ అమ్మాయి కాడ నుంచి. ఫ్రెండ్షిప్ కాదు చూడండి.
ఇంకా చేను కాడ పని అయిపోయిందండి. ఇంక బావలు కూడా నాటేసి వచ్చారు. ఇంక వర్షం చూసారు ఎట్లా పడుతుందో. ఇంకా ఈ వర్షం అయితే ఈ విధంగా పడుతుంది కదా. ఇంకా నేను నా చిట్టి తల్లితో అయితే ఆడుకోవాలి. ఇంకా బావలు అయితే ఇంకా ఇంటికి అయితే రాలేదండి నాటుకాడ నుంచి అయితే.
<laughs>